పాడి పరిశ్రమ అభివృద్ధి సహకార సమాఖ్య లిమిటెడ్ వారి పాల శీతలీకరణ కేంద్ర కార్యక్రమంలో ఎమ్మెల్యే పరిగి మహేష్ రెడ్డి పాల్గొన్నారు. గండేడు మండల కేంద్రంలో పాడి పరిశ్రమ అభివృద్ధి రూర్బన్ వారి సహకారంతో రెండు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల నిధులతో నిర్మించిన పాల శీతలీకరణ కేంద్ర కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పరిగి ఎమ్మెల్యే కాస్ కొప్పుల మహేష్ రెడ్డి హాజరయ్యారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ దీనివల్ల రైతులకు ఎంతో ఆర్థిక అభివృద్ధి, కుటుంబ వ్యవస్థ మెరుగుపడుతోందని చెప్పారు. రైతులకు సబ్సిడీ లోన్స్, కేసీఆర్ సర్కారు వచ్చిన తరువాత రైతుల కోసం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లారని ఎమ్మెల్యే చెప్పారు. ఎమ్మెల్యే మహేష్ రెడ్డి పల్లె ప్రగతి కోసం ఎన్నో రకాల పనులు చేపట్టారు. రైతులకు సబ్సిడీ లోన్స్ చెక్కులు అందించారు.
మీరు కొంచెం జరగండి, ఇట్లా రైట్ తినండి.
జాతః నమో రుజాయ బ్రహ్మహే రుజ బ్రహ్మం జనయంతః దేవ అభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాషు శ్రియామకే త్వయామాసాకం ధృయామసే సంతసం శ్రీరస్తు సమస్త నిత్యమంగళాని భవంతు నిత్యమంగళాని భవంతు. రాజాధిరాజాయ.
గతంలో ప్రతి రైతు ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఒక రెండు బర్రెలు రెండు ఆవులు ఉంటుండే. కానీ కాలం మారుతున్న క్రమేణా అవన్నీ కూడా కనుమెరుగైపోతున్నాయి. ఎందుకంటే ఎంత పెద్ద రైతు ఉంటే అంత ఆ రైతు దగ్గర అన్ని ఆవులు బర్రెలు ఉంటుండే గతంలో చూస్తుంటే. కానీ ఇలా అన్నీ కూడా కనుమెరుగవుతున్నాయి. మనం అందరం కూడా మరి ప్యాకెట్ పాలకు అలవాటు పడ్డాం మనం అందరం. కారణం ఎందుకంటే ఇవాళ వ్యవస్థ అంతా ఆధునీకరణ అయిపోయింది. వ్యవసాయం చేసే రెండు ఎకరాల వ్యవసాయం చేసే రైతు కూడా ఇవాళ ట్రాక్టర్ తోటి పొలం దున్ని చేసుకుంటుండ్రు. తర్వాత హార్వెస్టింగ్ కూడా ఇవాళ మెషినరీ వచ్చింది కాబట్టి అందరికి ఈజీ అయిపోయింది. కానీ ప్రతి రైతు కూడా ఆలోచన చేయాలి, మనం పంట వేస్తే మన పంట ఆరు నెలలకో నాలుగు నెలలకో మనకు దిగుబడి వస్తుంది, అప్పుడే పైసలు వస్తాయి. కానీ పాడి పరిశ్రమ ఉంటే ఏమైందంటే ఆ చిన్న మనకు ప్రతిరోజు ఖర్చులకు డబ్బులు వస్తాయి, దాంతోపాటు మన పొలానికి అవసరం పడే ఎరువు కూడా మన దగ్గరనే అవుతుంది. దీని అందరం కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఖచ్చితంగా పాలు అనేది అవసరం మనకు ప్రతినిత్యం. మనం ఖచ్చితంగా పాలను ప్రతి ఇంట్లో ఇవాళ ఇంపార్టెంట్ అయిపోయింది కాబట్టి దయచేసి మనం అందరం ఆ పాడి పరిశ్రమను ఖచ్చితంగా ముందుకు తీసుకుపోయే విధంగా ఇవాళ ప్రభుత్వం కూడా ఎన్నో ప్రోత్సాహం కానీ ఇవాళ మనం పండించినటువంటి పంటను కూడా మన ఇంటి దగ్గర వచ్చి కొని మన అకౌంట్లో డబ్బులు వేస్తున్నది. ఇవాళ పాలు కూడా మీరు పాలు ఒకవేళ అందరు రైతులు ఇస్తే మీ పదిహేను రోజుల్లో మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. గతంలో చూస్తుంటే మనం లేదా మనం చిల్లింగ్ సెంటర్కి పోయి బిల్ తెచ్చుకుంటుంటే మరి పదిహేను రోజులకు వస్తుండే, నెలకు వస్తుండే, ఎప్పుడు వస్తుంది. ఇవాళ కరెక్ట్ పదిహేను రోజులకు మీ అకౌంట్లో డబ్బులు ఉంటాయి. రోజు పాలు మీరు రోజు పోస్తే మీకు అప్పటికప్పుడు మీకు చిట్టి ఇచ్చేస్తాం. దాని మీద మీ ఫ్యాట్ ఎంత ఉన్నది, మీరు ఎన్ని లీటర్లు పోసి ఎన్ని పైసలు వస్తాయని. ఈ రకంగా మనం వ్యవస్థ మారుతున్నప్పుడు మనం కూడా మారి ఆధునీకరణలో ఉన్నాం కాబట్టి తప్పకుండా రైతులం అందరం కూడా ఖచ్చితంగా ఎంతమంది ముందుకు వస్తే అంతమందికి లోన్లు కూడా ఇప్పిస్తాం. గతంలో కూడా మనం ఇచ్చినాం, అప్పుడు కూడా లోన్లు మదర్ డైరీ ఉన్నప్పుడు. ఇప్పుడు కూడా మరి దీనికి ఎక్కడ సెక్యూరిటీ అవసరం లేదు, నాలుగు లక్షల వరకు కూడా లోన్ ఇస్తారు. కాబట్టి రైతులందరూ కూడా మంచి సిబిల్ లేకుండా అంటే మంచిగా ఉండాలి. రైతులు బ్యాంకులో తీసుకున్నటువంటి లోన్ ఎక్కడ కూడా ఎగ్గొట్టకుండా మంచిగా ఉన్న రైతులకు ఎంతమంది ఉన్నా వాళ్ళకి అందరు కూడా ప్రోత్సహిస్తాం. దాంతోపాటు రూర్బన్ పథకంలో ఇక్కడ ఎన్నో ప్రాజెక్టులు వచ్చినాయి. ముఖ్యంగా ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా వాళ్ళ భూములు ఇచ్చిండ్రు. గతంలో కూడా వాళ్ళకి చెప్పినాం, తప్పకుండా మీకు డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని జాగా కూడా చూసినాం. ఖచ్చితంగా మీకు సొంతంగా కట్టుకునే విధంగా డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తాం. మీకు అందరు కూడా అవకాశం వచ్చే విధంగా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ పెడతాం. ఇప్పుడిప్పుడే అన్ని స్టార్ట్ అయ్యి.